దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ యొక్క రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. 632 పేజీ. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుకొనుచున్నారు.
చాలు. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఈ రాత్రి మన యొక్క వాక్య అంశం ఏంటంటే మేలు కలుగు మార్గం. ఏంటండి మేలు కలిగేటటువంటి మార్గం ఏంటి అంటే, ఈ లోకంలో చాలా మార్గాలు ఉన్నాయి, చాలా మార్గాలు మనకు కనపడతా ఉన్నాయి. కానీ నిత్య జీవానికి, మోక్షానికి, పరలోక రాజ్యానికి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేటటువంటి మార్గం ఏది అనేది మనం తెలుసుకోవాలి. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు చెబుతున్నటువంటి మాట, మార్గములో నిలిచి చూడుడి. ముందు ఏం చేయాలంటే మార్గంలో నిలిచి చూడాలి. ముందు చూడాలి, చూస్తేనే కానీ తెలియనటువంటి పరిస్థితి. తరువాత పురాతన మార్గముల గురించి విచారించుడి. విచారించాలి అంటే అర్థం ఏంటంటే తెలుసుకోవాలి. ఏంటి అసలు ఈ మార్గాలన్నీ, ఇన్ని మార్గాలు ఉన్నాయి ఏంటి? మరి ఇన్ని మార్గాలు ఉంటే పరలోక రాజ్యానికి వెళ్ళేటటువంటి మార్గం ఎవరు? నిజంగా ఇన్ని మార్గాలు అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి అనే మానవుడు పరలోక రాజ్యాన్ని గురించి, నిత్యజీవాన్ని గురించినటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఏం చేయాలంటే విచారించాలి. ఈరోజు సమాజంలో ఎందుకు దేవునికి సంబంధించిన విషయంలో ఇన్ని మార్గాలు వచ్చినాయి అంటే, ఆనాడు జలప్రళయం అయిన తర్వాత నోవహు గారి యొక్క కుమారులు షేము, హాము, యాపేతు వీరి ముగ్గురు ద్వారా ఈనాడు ప్రపంచమంతా ఉన్నటువంటి జనాభా వారి ముగ్గురు ద్వారానే ఈ లోకంలో జనాభా వచ్చారన్నమాట. అంటే షేము, హాము, యాపేతు అనేటటువంటి వారికి నోవహు గారి యొక్క ముగ్గురు కుమారులకి దేవుని గురించి, జలప్రళయం గురించి వారికి తెలుసు. ఎందుకంటే వాళ్ళు జలప్రళయంలో నుండి తప్పించబడి తన తండ్రి అయినటువంటి నోవహు గారు కట్టిన ఓడలో నుంచి వాళ్ళు వచ్చారు. అంటే నిజమైనటువంటి దేవుడి గురించినటువంటి ఆలోచన ఆనాడే ప్రజలకి ఉంది. మరి ఎందుకని ఈనాడు ఈ పరిస్థితి కలిగింది అని ఆలోచిస్తే మనం మధ్యలో ఒక తరం నుండి మరొక తరానికి దేవుని గురించినటువంటి విషయాలు తెలియచేయలేదు, చెప్పలేదు, నేర్పించలేదు. కనుక ఈనాడు అనేకమైనటువంటివి ఈ యొక్క సమాజంలో ఉన్నాయి. దేవుని వాక్యంలో కూడా ఏమని రాయబడింది? ద్వితీయోపదేశ కాండంలో, నీవు నిలబడినప్పుడు, నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు వెళ్తున్నప్పుడు దేవుడి గురించి చెప్పాలి. నీ కుమారులకి, కుమార్తెలకి, నీ పిల్లలకి చెప్పాలి అని వాక్యంలో రాయబడింది. దేవుని యొక్క వాక్యాన్ని బాసికలాగా కట్టుకోవాలని ఉంది. నువ్వు పడుకున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, నువ్వు పనిచేస్తున్నప్పుడు దేవుని గురించినటువంటి విషయాలు నువ్వు తెలియజేయాలి, చెప్పాలి. అప్పుడు దేవుని గురించినటువంటి విషయాలు ప్రజలకి తెలుస్తాయి. కనుక ఈనాడు చెప్పేవాళ్ళు తక్కువయ్యారు. వినుటి వాళ్ళ విశ్వాసం కలుగునని లేఖనం రాయబడినట్టు చెప్పటం ద్వారా తెలియజేయబడింది. ఆనాడు చెప్పలేదు వాళ్ళు. షేము, హాము, యాపేతు వాళ్ళు ముగ్గురు వారిలో దేవుడు హాము సంతానంలో నుంచి అబ్రహాం గారిని ఏర్పరచుకున్నారు. తర్వాత కాలంలో వాళ్ళు చెప్పకపోవడం ద్వారానే, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి తెలియకపోవడం ద్వారానే ఈనాడు ఈ పరిస్థితి ఏర్పడింది. కనుక దేవుడు యిర్మీయా గ్రంథంలో మరలా ఏమని చెప్తున్నాడంటే, దేవుడు మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మార్గం, యిర్మీయా గ్రంథంలో రాజు అయినటువంటి యెషయా గారు చేపట్టినటువంటి సంస్కరణలు మరలా తెలియాలి అని పురాతన మార్గాల గురించి విచారించండి. పురాతనంగా ఉన్నటువంటి మార్గం ఏంటి ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఆలోచిస్తే మనకి అర్థమైంది. కనుక మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి. మేలు కలుగు మార్గం ఏంటి? ఈనాడు మానవుడు ఒక వస్తువు కొనేటప్పుడు అది మంచిదా కాదా, ఎన్ని సంవత్సరాలు పనిచేసిద్ది, దానికి గ్యారంటీ ఉందా లేదా అని విచారిస్తాడు, తెలుసుకుంటాడు.
ఒక ట్యూబ్లైట్ కొనేటప్పుడు దీనికి ఎంత గ్యారంటీ ఉంది, ఇది ఎన్ని వాల్ట్స్, ఇది ఎంత కాంతి వచ్చింది, అదేంటంటారా? సంవత్సరంలో కనుక ఈ ట్యూబ్లైట్ పోతే మరా ట్యూబ్లైట్ ఇస్తారా అని అడుగుతురు. మరి ఒక ట్యూబ్లైట్ విషయంలో, ఒక ఫ్యాన్ విషయంలో ఇంత ఆలోచించి, ఇంత విచారించి, ఇంత తెలుసుకునేటటువంటి ఈ మానవుడు నిత్య జీవాన్ని గురించి, పరలోక రాజ్యాన్ని గురించి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేటటువంటి దాని గురించి ఆలోచన లేకుండా ఉన్నాడు. తాత్కాలికమైన వాటి కొరకు ఆలోచిస్తున్నాడు కానీ శాశ్వతమైన వాటి కొరకు ఆలోచించట్లేదు. కనుక మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకుని లేఖనం తెలియజేస్తూ ఉంది. మేలు కలుగు మార్గం ఏది అని అడగాల. ఒక వస్తువు కొనేటప్పుడే మనం ఎంతోమందిని అడుగుతాం. మరి నిత్యజీవానికి, పరలోక రాజ్యానికి, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేటటువంటి దాని గురించి ఈనాడు ప్రజలు అడగట్లేదు. అదేంటారు? అడిగేది కూడా ఎవరిని అడగాలంటే దాని గురించి తెలిసిన వాళ్ళనే అడగాల. అదేంది మీకు? ట్యూబ్లైట్ కొనే విషయం గురించి ఎలక్ట్రికల్ షాపులో అడిగితేనే తెలిసిద్ది కానీ కిరాణా షాపులో అడిగితే తెలియదు. తెలిసిద్దా వాళ్ళకి? కనుక దైవ సంబంధమైన విషయాలు దైవజనులను అడిగితేనే తెలిసిద్ది కానీ మామూలు వాళ్ళని అడిగితే తెలియదు. కనుక వాక్యంలో ఏమని రాయబడి ఉంది? మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోవాలంట. అడగాల, అడగాల, నడుచుకోవాలా. అప్పుడు మీకు నెమ్మది కలుగునని దేవుని వాక్యం చెప్తా ఉంది. నెమ్మది కలిగింది, అంతరంగంలో సమాధానం, నెమ్మది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఆయనే మార్గం. దేవుని దగ్గర నుంచి ఎడబాటు కలిగినటువంటి మానవుని తిరిగి మరలా దేవుడితో కలిపేటటువంటి మార్గం యేసుక్రీస్తు ప్రభు. ఆయన శిలువలో కార్చిన రక్తం, ఆయన ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా తండ్రి అయినటువంటి దేవుడితో యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గాన్ని మరలా ఏం చేశారంటే తెలియజేశారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు వెళ్ళలేరు అని ప్రభు చెప్పారనమాట. కనుక ఆయన మార్గమే ఉన్నాడు. చాలామంది అంటారు, ఏదైతే ఏంటండి, ఏ దారి అయితే ఏంటి, అక్కడికే వెళ్ళిద్దిగా. మీ దారిలో మీరు వస్తున్నారు, మా దారిలో మేము వెళ్తున్నాం, ఏ దారి అయితే ఏంటి అక్కడికే వెళ్తాంగా అంటారు. అలా లేదు. దేవుని యొక్క వాక్యంలో ఒకటే దారి. నిత్య జీవానికి ఎన్ని దారులు ఉన్నాయి? ఒకే దారి ఉంది, ఇంకో వేరే దారులు లేవు.
అదేంటారా? కొర్రగూడెం రావడానికి పేరవంచ నుంచి కొర్రగూడెం రావచ్చు, కల్లూరు నుంచి కొర్రగూడెం రావచ్చు, కొంచెం ముందుకు వస్తే అక్కడ సెంటర్ నుంచి కొర్రగూడెం రావచ్చు, టేకులపల్లి నుంచి వచ్చేటప్పుడు అటు నుంచి కొర్రగూడెం రావచ్చు. కొర్రగూడెం రావడానికి ఎన్ని దారులు ఉన్నాయి? 4 దారులు ఉన్నాయి. అర్థమంటారా? నారాయణపురం నుంచి రావచ్చు, పేరంచ నుంచి రావచ్చు, ఆ యొక్క పాలకం దగ్గర నుంచి రావచ్చు, టేకులపల్లి దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఆ రోడ్డు నుంచి రావచ్చు. ఇన్ని దారులు ఉన్నాయి కొర్రగూడానికి. కానీ పరలోకం వెళ్ళడానికి ఇన్ని దారులు లేవు. ఒకే ఒక దారి, యేసుక్రీస్తు ప్రభు అనేటటువంటి ద్వారము ద్వారానే పరలోకం వెళ్ళాలి. ఇక వేరే దారి లేదు. కనుక అప్పుడు మీకు నెమ్మది కలుగును. అప్పుడు కలిగిద్ది అండి నెమ్మది. అప్పుడు నెమ్మది కలిగిద్ది. అంతరంగంలో నెమ్మది ఎవరిస్తారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తారు నెమ్మది. ఈనాడు మానవుడు ఎక్కడికెక్కడికో వెళ్తాడు నెమ్మది కావాలని. ఎక్కడ ఉంది నెమ్మది? ఒక భక్తుడు పాట రాశాడు, జగమంతా వెతికాను, జనులందరినీ అడిగాను. ఏమని అడిగాడంట? అయ్యా నాకు నెమ్మది కావాలని అడిగాడంట. కానీ చివరికి అది యేసుక్రీస్తుని కనుగొన్నాడంట. ఆయనే సమాధానం ఇచ్చేవాడని. మానవుడు ఈరోజు సమాధానం లేక, నెమ్మది లేక మానవుడు పరిగెత్తుతూ ఉన్నాడు. చాలామందిని అడిగితే ఎందుకు తాగుతున్నారండి అని అడిగితే ఏమని చెప్తారు తెలుసా? బాధగా ఉందండి, నెమ్మది లేదండి, అందుకే తాగుతున్నా అంటారు. మనిషి ఏమంటాడు? ఒక 90 క్వార్టర్ తాగితే కానీ నెమ్మది రాదండి, నాకు మంచిగా నిద్ర పట్టదండి అంటాడు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతూ ఉంది? యేసుక్రీస్తుని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్మం రక్షించబడితే అంతరంగంలో నెమ్మది, ప్రశాంతత ఉంటుంది. బయట ఎన్నున్నా నీ అంతరంగంలో నెమ్మది. కనుక మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోవాలంట. మేలు కలుగు మార్గం ఏది అని అడగాల. ఈనాడు అడగట్లా, ఏదండి మేలు కలిగే మార్గం? మానవుడు ఈ లోకం గురించి ఆలోచిస్తున్నాడు కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడనే విషయం గురించి ఆలోచించట్లా. అర్థమైందంటారా? చాలామంది ఏమంటారు, మట్టి మట్టిలో కలిసిపోద్దండి ఇంకేముందని అని అంటారు. మరి మట్టి మట్టిలో కలిసిపోతే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మట్టిలో కలిసిపోయే ఈ మానవుడి కోసం పరలోకం నుంచి భూమి మీదకి వచ్చి నరరూపధారిగా వచ్చి శిలువలో యాతన బాధ అనుభవించి రక్తం కార్చి ప్రాణం పెట్టాల్సిన అవసరం ఏముంది మట్టి మట్టిలో కలిసిపోతే? అలా కాదు, మట్టి నుంచి తయారు చేయబడినటువంటి మానవుడిలో దేవుడు ఉంచినటువంటి ఆత్మ ఉంది కనుక ఆయన ప్రాణం పెట్టవలసిన అవసరం ఏర్పడింది.
మేలు కలిగే మార్గం ఏదని అడగాలి. అడిగేవాడు తక్కువ ఈరోజు. అడగాలి, విచారించాలి, నడుచుకోవాలి, అప్పుడు నెమ్మది కలిగింది. అయితే వారు మేము అందులో నడుచుకోనమని చెబుతున్నారు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు ఏం చెప్తున్నారు చేసా, మేము నడుచుకోం. యేసు ప్రభు నమ్ముకోయా అంటే నేను నమ్మను, ప్రార్థన అంటే నేను రాను, వాక్యం వినమంటే నేను విన్నాను. ఆనాడు ప్రజలు ఎలా ఉన్నారు? ఇజ్రాయేల్ ప్రజలు మేము అందులో నడుచుకోనమని చెబుతున్నారు. ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు ఇస్తే మోషే గారి ద్వారా ఆ ధర్మశాస్త్రం ప్రకారం మేము నడుచుకోమని చెప్పి ఇజ్రాయేల్ ప్రజలు చెబుతూ ఉన్నారు. ఈనాడు సర్వలోకానికి దేవుడు వాక్యం ఇచ్చారు, పరిశుద్ధ గ్రంథాన్ని ఇస్తే ఈనాడు మానవుడు ఏమంటున్నాడంటే, మేము నడుచుకోమండి, మాకు చెప్పొద్దండి, మేము వినమండి, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు మీ వాళ్ళు ఎవరు ఎక్కడ లేరండి, మీ వాళ్ళు ఉన్న చోటుకి వెళ్ళి మీరు చెప్పండి, మీ వాళ్ళు లేని చోటుకి వచ్చి మీరు ఎందుకు చెబుతున్నారండి, మాకెందుకు చెబుతున్నారండి, మేము వినమండి. మేలు కలుగు మార్గమయ్యా ఇది అంటే ప్రజలు ఏమంటున్నారు? మేము వినమంటున్నారు, మాకు చెప్పొద్దు అంటున్నారు, మాకు అక్కర్లేదు అంటున్నారు, మాకు టైం లేదంటున్నారు, మాకెందుకు చెబుతున్నారు అంటున్నారు, మీ వాళ్ళు ఇక్కడ లేరు అంటున్నారు, మేము నడుచుకోమంటున్నారంట. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు అన్నట్టు ఈనాడు ప్రజలు ఏమంటున్నారు తెలుసా? మేము అందులో నడుచుకోనమని చెబుతున్నారు, మేము అందులో నడుచుకో అని అంటా ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే మేలు కలిగే మార్గం అండి అది. మేలు కలిగే మార్గం, మేలు కలిగేటటువంటి మార్గాన్ని గురించి నిలవాలి, చూడాలి, విచారించాలి, నడుచుకోవాలి. అప్పుడు నెమ్మది ఉంటుంది. ఈ రాత్రి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ప్రయాసపడుతున్నారు. పాపం అనేటటువంటి పాపములో ప్రయాసపడుతున్నటువంటి మానవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు నెమ్మదిస్తారమ్మని చెబుతున్నాడు. నేను మీకు విశ్రాంతిస్తా అని ప్రభువు చెప్తుంటే యేసు ప్రభువారు చెబుతా ఉంటే రామ అంటున్నారు, మాకు వద్దే అని ఇచ్చే విశ్రాంతి, ఈ పాపంలోనే ఉంటామంటున్నారు. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? మీరు పాపంలోనే పుడతారు, పాపంలోనే జీవిస్తారు, పాపంలోనే మరణిస్తారు, నేను ఎవరో అనే విషయాన్ని మీరు తెలుసుకోకుండానే మీ జీవితాన్ని ముగిస్తారు అని ప్రభువారు స్పష్టంగా చెప్పారు వాక్యంలో. కనుక ఈ రాత్రి యేసు మార్గమై ఉన్నారు.
ఆ మార్గంలో నడుచుకుంటేనే నిత్య జీవం, పరలోక రాజ్యం. కనుక ఆ మార్గంలో నడుచుకోకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి అవకాశం లేదు. మార్గం తప్పుతున్నాడు ఈరోజు మానవుడు. అందుకని దేవుని వాక్యంలో ఏమని రాయబడింది? ప్రతివాడు కూడా తనకిష్టమైనటువంటి మార్గాల్ని ఏర్పరచుకున్నాడట. ఎవడ మార్గం ఆడిది. అర్థమైందంటారా? వాక్యంలో ఏమని రాయబడింది? ఆ దినాలలో ఇజ్రాయేల్కి రాజు లేడంట, ప్రతివాడు తన ఇష్ట ప్రకారం ఉంటున్నట. ఈనాడు కూడా చూడండి, తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, పెద్దలంటే గౌరవం లేదు, దైవజనుడు అంటే గౌరవం లేదు. మా ఇష్టమండి, మేము పెద్దోళ్ళం అయ్యాం, మేము మేజర్ అండి, నువ్వు మాకు మీకు చెప్పేది ఏంటి? నువ్వు చెబితే మేము వినాలా? మాకు తెలీదా? మేము నేర్చుకోలేదా? పెద్దవాళ్ళ మాట సద్దన్న మూట అని సామెత ఉంది. పెద్దోళ్ళు ఏదైనా చెప్పారనుకోండి, మేమేనో మాకు తెలీదా? వాళ్ళకేం తెలుసు? మేము ఎంతో నేర్చుకొని ఉన్నాం, మాకు టెక్నాలజీ తెలుసు అంటున్నారు ఈరోజు. అదేంటారా? తెలీదు, వినట్లా. వినండి అంటే విననటువంటి పరిస్థితి. మాకు తెలుసా అండి, మీరు చెప్పేది ఏంటి అంటున్నారు. మాకు తెలీదా మీరు చెప్పకపోతే? మానవుడు ఈరోజు పరిస్థితి అలాగుంది. కనుక మేలు కలిగే మార్గములో మనం నడుచుకోవాలి. అప్పుడు మనకి నెమ్మది కలిగిద్దని దేవుడి వాక్యం స్పష్టంగా చెబుతా ఉంది. ఎవరి ఇష్టమైన మార్గంలో వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు. ఎవడి మార్గమే వాడిది, ఎవడి మార్గం వాడికి మంచిగా కనపడింది. కానీ తుదుకు అది ఎక్కడికి తీసుకెళ్ళేది తెలుసా? నాశనాన్ని తీసుకెళ్ళేది. ఎవరి కాళ్లే మంచోళ్ళు, ఎవరి దృష్టికి వాళ్ళే మంచోళ్ళు, అందరూ మంచోళ్ళు. మరి చెడ్డోడు ఎవడు? అందరూ మంచోళ్ళే. మరి అందరూ మంచోళ్ళు అయినప్పుడు చెడ్డవాడు ఎవడండి? అందరూ మంచోళ్ళు అయితే మంచోడు కోసం యేసుప్రభువారు ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదుగా. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు కాబట్టి ప్రభువు వచ్చారు. అర్థమైందంటారా? ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగోడు కూడా అందరితో కలిసి దొంగ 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 అంటాడు. అందరూ దొంగోడు కోసం ఎదుగుతున్నారు, దొంగోడు కూడా వాళ్ళతో పాటు ఉండి వాడు కూడా దొంగోడు కోసం ఎదుగుతాడు. మరి ఎవడు పట్టుకుంటాడు దొంగోడిని? అర్థమైంది మీకు? అందరూ దొంగ దొంగ అంటున్నారు, దొంగోడు కూడా దొంగ దొంగ అంటాడు. కానీ వాళ్ళ మధ్యలో దొంగోడు ఉండడు. వాడు కూడా ఏమంటాడు? దొంగను పట్టుకొని దొంగను పట్టుకొని అందరు దొంగను ఎదుగుతున్నారు.
అందరూ నీతిమంతులే, ఎవరి దృష్టికి వాడే నీతిమంతుడు. అందరూ నీతిమంతులైతే, అందరూ మార్గంలో ఉంటే యేసుప్రభు వారు మార్గం చూపించాల్సిన అవసరం లేదు. అందరూ మార్గం తప్పారు. ఎవడి మార్గాన్ని వాడు ఏర్పరచుకున్నాడు. ఎవడి మార్గాన్ని వాడు ఏర్పరచుకొని ప్రతివాడు నేను వెళ్ళేటటువంటి మార్గంలో పరలోకం వెళ్తా అనుకుంటున్నాడు. కనుక ప్రభువు చెప్పారు, మీ మార్గాలు కాదు, నేను మార్గం. నా మార్గంలో నా మాట ప్రకారం మీరు నడిస్తేనే మీరు నిత్య జీవంలోకి వెళ్తారు. అందుకే ప్రభువు చెప్పారు, ఆయన మాటే మనకి మార్గం. కనుక దేవుని యొక్క వాక్యమే దేవుడి మాట. ఈ నా మాటలు విని వాడు చెప్పున చెయ్యి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఈ నా మాటలు వినని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడు పోలి ఉంటాడు. యేసు ప్రభు మాట వింటే మన ఆత్మీయ జీవితాన్ని ఇల్లు కట్టుకొని మనం నిత్యత్వంలోకి వెళ్తాం. యేసు ప్రభు మాట వినకుండా ఉంటే మనం నిత్య నరకానికి వెళ్తాం. కనుక ఆయన మాటే మార్గం, ఆయన మాటే సత్యం, ఆయన మాటే వాక్యం. ఆ మాటే నిన్ను నన్ను నిత్యజీవంలోకి నడిపించింది. ఆయన మాటే మేలు కలిగే మాట, ఆయనే మేలు కలిగే మార్గం. కనుక ఈ రాత్రి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడారు. మేలు కలుగు మార్గంలో నువ్వు ఉన్నావా, లేకపోతే ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నావా? చెడ్డ మార్గంలో నువ్వు జీవిస్తున్నావా? ప్రియ సహోదరుడా, దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం వినండి, అంతరంగంలో మార్పు కలిగి జీవించండి. యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీ అంతరంగంలో ప్రభు సమాధానం అనుగ్రహించి ప్రభు నిత్య జీవాన్ని మీకు అనుగ్రహించును గాక. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.